భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ ముసాయిదా కమిటీకి అధ్యక్షత వహించి బహుజనులకు కానీ, అగ్రవర్ణ పేదలకు కానీ, అగ్రవర్ణాలకు కానీ భారతదేశంలోని ప్రతి ఒక్క పౌరునికి ఒక రాజ్యాంగం అనేది ఆ రోజు ఇచ్చినారంటే ఆ ఘనత ఒక బాబాసాహెబ్ అంబేద్కర్కే చెందుతాదని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన దేశంలో ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఒక పరిష్కారం దొరకాలంటే ఆ రోజు ఆ మహానుభావుడు ఇచ్చిన రాజ్యాంగంతోనే మనము ఏదైనా పరిష్కారము సాధించుకునే పరిస్థితి ఉంది. అటువంటి మహోత్తరమైన రాజ్యాంగము పీఠికను ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సమర్పించిన రోజును ఆయన యొక్క చిత్రపటానికి బహుజనులైన మనము, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులమైన మనము ఈరోజు కలిసి ఆయన యొక్క విగ్రహానికి కదిరి నడిబొడ్డున పూలమాలేసి మనము ఘనంగా సత్కరించడం జరుగుతూ ఉంది. అదే రాజ్యాంగం లేకపోతే మనము ఈరోజు మన బతుకులు ఈ విధంగా ఉండేది కాదని ఒకసారి పూర్వీకుల యొక్క చరిత్రలు ఎత్తి చదువుకోవాల్సిన, చూడాల్సిన అవసరం ఉంది. ఇటువంటి మహోత్తరమైన రాజ్యాంగాన్ని ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ విధంగా ఆయన యొక్క త్యాగాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం గుర్తు చేసుకోవాలా. అదే త్యాగాలు ఈరోజు మనము చేయడానికి ప్రతి ఒక్కసారి ఆలోచించి మన జీవితాలు బాగు చేసుకోవడానికి మనము ముందుకు రాని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నాము. ఇటువంటి పరిస్థితుల్లో మనము ఇప్పుడు రాబోయే కాలంలో కూడా, ప్రస్తుతం కూడా రాజ్యాంగాన్ని రక్షణ కల్పించుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే ప్రపంచ దేశాలన్నీ గర్వించదగ్గ రాజ్యాంగం ఏదైనా ఉందంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన భారత రాజ్యాంగమే అని దీని యొక్క పీఠికలు, దీని యొక్క శీర్షికలు ప్రతి ఒక్కరూ దీన్ని ఓసారి చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన జీవితాల్లోకి ఎటువంటి జీవన విధాన శైలి యొక్క ఆలోచనలు ఆ కాలంలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆలోచించి రాయడం జరిగింది. దయచేసి బహుజనులారా, అగ్రవర్ణాలారా గుర్తు పెట్టుకోండి, భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కాలని మనువాదులు ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు దానికి సఫలీకృతం కాలేరని అటువంటి వాళ్ళు ప్రయత్నాలు కూడా శూన్యమని తెలియజేస్తూ ఈ యొక్క బాబాసాహెబ్ యొక్క రాజ్యాంగ పీఠిక సమర్పించిన దినాన్ని ప్రతి ఒక్క బహుజనులు ఘనంగా జరుపుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా బహుజన మిత్రులకు.
ఈరోజు కదిరిలో బస్టాండ్ దగ్గర డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులందరూ కూడా పూలమాలలు సమర్పించడం జరిగింది. ఈరోజు రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించి ఈరోజు మనం అందరం కూడా ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి విషయాలను స్వేచ్ఛ ఏ రకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు నిజంగా ఆ రాజ్యాంగం అమలవుతా ఉందా, నిజంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరూ కూడా స్వేచ్ఛగా ఉన్నారా, బహిరంగంగా ఏదైనా కూడా ఈ ప్రభుత్వాలు చేసే వ్యతిరేకిస్తున్నారా లేకపోతే స్వాగతిస్తున్నారా అని చెప్పుకోలేని పరిస్థితుల్లో కూడా ఉన్నాం. రాజ్యాంగం అయితే అమలైంది, కానీ ఇప్పటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు నిజంగా రాజ్యాంగం అమలు కాలేదని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని సామాజిక వర్గాలకు మాత్రమే వాళ్ళు రాజ్యాంగం వాళ్ళ గుప్పెట్లో పెట్టుకున్నారు తప్ప నిజంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు నిజంగా రాజ్యాంగ స్ఫూర్తిని దాన్ని అమలు చేసే విధంగా ఇప్పటికీ లేనటువంటి విషయం. రాజ్యాంగం ఉన్నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు లేనట్టే అని మనం చెప్పుకోవాల్సిన అవసరం ఏంటంటుంది. ఎందుకంటే ఈరోజు రాజ్యాంగంలో ఏదైనా మాట్లాడచ్చు, ఏదైనా తన ముందు చెప్పుకోవచ్చు, ఏదైనా స్వేచ్ఛగా మనం దాన్ని ఖండియచ్చు అనేటువంటి ఎక్కడ అమలవుతుంది ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని ఆధిపత్య కులాల మధ్య మాత్రమే ఇది అణిచివేతకు ఇప్పుడు కూడా రాజ్యాంగం తొంగలు తొక్కడానికి కూడా వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కేవలం అంబేద్కర్కు పూలమాలలు వేస్తారు, సమర్పిస్తారు, అనేక విషయాలు ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు చాలా చెప్పుకోవడం జరిగింది తప్ప ఎక్కడ కూడా రాజ్యాన్ని అమలు చేసే విషయంలో పూర్తిగా ఈ పాలక ప్రభుత్వాలు ఏవైనా సరే ఆ పార్టీ ఈ పార్టీ అన్ని పార్టీలు కూడా విఫలమైనాయని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం ఎక్కడ కూడా చూస్తాం చట్టాలు కేవలం కొన్ని సామాజిక వర్గాలకు చుట్టాలు అయిపోయినాయి మాత్రం అని తెలుసుకోవచ్చు. ఇప్పటికైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలా, రాజ్యాంగం ఏదైతే ఉందో అది మనం అమలు చేయాలంటే వీళ్ళందరిలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరూ కూడా ఒకసారి ఐక్యత ఏర్పడాలా, రాజ్యాధికారం సాధించాలా. మనం కూడా రాజ్యాధికారంలో ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా అమలు చేసే ప్రయత్నం చేసినప్పుడే నిజంగా మనం అప్పుడు రాజ్యాధికార దిశగా ప్రయత్నం చేసినప్పుడే మనం ఏదైనా చేయగలము, మన హక్కులను మాట్లాడగలము, మన భావి తరాలకు మనం చెప్పగలము. కేవలం అధికారం లేనంత వరకు రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏవి అమలు కానంటే ఇప్పటికైనా ఆ మహానుభావుడు నిజంగా దేవుడు ఎక్కడో ఉన్నాడో మనకు తెలీదు, కానీ ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిజంగా మనం దేవుడితో అంతకన్నా మనకి ఎక్కువైనా చెప్పుకోవచ్చు. ఈరోజు మన స్వేచ్ఛ భారతదేశంలో ఇంత స్వేచ్ఛగా తిరుగుతామంటే ఆయన పెట్టినటువంటి భిక్షనే. ఓటు వచ్చింది అంటే ఈరోజు అన్ని పార్టీలు మన దగ్గరికి వస్తానంటే ఆయన ఇచ్చినటువంటి భిక్షనే. కాబట్టి ఇప్పటికైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ తెలుసుకోవాలా. తెలుసుకొని ఐక్యత ఏర్పడి మనం కూడా అధికారం సాధించుకునే ప్రయత్నం చేసినప్పుడే నిజంగా రాజ్యాధికారం మనము అమలు చేసే విధంగా మనం ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను సార్.
సత్యసాయి జిల్లా కదిరిలో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూ దగ్గర భారత రాజ్యాంగం దాదాపుగా స్వాతంత్రం వచ్చిన నాటి నుండి ఈ రోజు వరకు కొంతమంది మేధావులకు కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి చాలామంది మనుషులకు కావచ్చు, అర్థం కాకపోయినా కూడా ఈ యొక్క రాజ్యాంగం మతాలకు కులాలకు అతీతంగా ఈ రోజు వరకు ఎంతోమంది రాజకీయ నాయకులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలు పొందినటువంటి ఉద్యోగస్తులకు కావచ్చు, మన రాజ్యాంగం పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా వాళ్ళకి తెలియకపోవచ్చు. ఇప్పటికీ మనల్ని సంరక్షిస్తుందంటే ఒక రాజ్యాంగం పుణ్యమే మనం ఈరోజు సమాజంలో తిరగలుగుతున్నాం మనలాంటి బడుగు బలహీన వర్గాలందరూ. ఇలాంటి మహోన్నతమైనటువంటి ఈ యొక్క రాజ్యాంగం రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఒక కృతజ్ఞతా భావం కాదు, మన జీవితాన్ని పణంగా పెట్టినా కూడా ఆయన యొక్క రుణం తీర్చుకోలేనటువంటి విషయం మనం గుర్తించుకోవాలి బడుగు బలహీన వర్గాలమంతా. ఈరోజు మన ప్రభుత్వాలన్నీ
హలో,
ఏ రాజకీయ పార్టీ అయినా కావచ్చు, ఈరోజు రాజ్యాంగాన్ని అనుసరించి మా యొక్క చట్టసభల్లో కావచ్చు, ఈ యొక్క ఉద్యోగాలలో కావచ్చు, ఈ యొక్క రిజర్వేషన్లు అమలుపరిచి రిజర్వేషన్ అనుకూలించే ఉద్యోగాలు కానీ ఈ యొక్క సీట్లు కానీ ఇస్తున్నారు.
ఏం చెప్పు? బాగలేదు, వద్దు అన్న. మళ్ళీ కాసేపు పోతున్నా.
ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఈరోజు చట్టసభల్లో అడుగు పెట్టామంటే అంతో ఇంతో ఈ యొక్క రాజ్యాంగం పుణ్యమే. ఈ రాజ్యాంగాన్ని రచించడానికి దాదాపుగా మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి చాలా కాలం వ్యవధి పట్టింది. ఈ యొక్క రాజ్యాంగం రచించడానికి తన జీవితాన్ని కూడా పరంగా పెట్టి ఎన్నో అవమానాలు భరించి ఎన్నో యొక్క వివిధ దేశాల నుంచి వివిధ రాజ్యాంగాల యొక్క ఆదేశ సూత్రాలు నైతిక విలువలను పొందుపరిచి మన రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఇలాంటి రాజ్యాంగాన్ని ఈరోజు కొంతమంది అగ్రవర్ణ కులాలు ఇప్పటికీ దాన్ని తుంగలో తొక్కే విధంగా మన యొక్క హక్కులను నైతిక విలువలను కాలగర్భంలో కలిసే విధంగా ఇప్పటికీ కొంతమంది అదే ధోరణిలో ఉన్నారు. ఇప్పటికైనా మన యొక్క బడుగు బలహీన వర్గాలు బీసీలు, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలంతా ఏకమై మన యొక్క హక్కుల కోసం, మన వాటాల కోసం మనము శ్రమించాల్సి వస్తుంది. మనలో చైతన్యం రావాలి. మన చైతన్యంతోనే మన యొక్క రాబోయే మనుగడ కూడా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
ఈరోజు
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణ నడుబొడ్డున ఉన్నటువంటి ఈ దేశ జాతిపిత అయినటువంటి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి బహుజన సోదరు పెద్దల తరపున మరి ఆయన యొక్క విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి మరి ఈ యొక్క ఈయనకి దేనికి నివాళులర్పిస్తున్నాం, దేని గురించి అర్పిస్తున్నాం? ఆయన పుట్టినరోజు కాదు, ఆయన మరణించిన రోజు కాదు. మరి ఈరోజు ఈ భారతదేశానికి మరో జన్మనిచ్చినటువంటి మహత్తరమైనటువంటి రోజుగా మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఎలాంటే బాడీ ఉన్న ప్రాణం లేనటువంటి పరిస్థితులు ఈ భారతదేశానికి. మరి ఆ బాడీ యొక్క ఆలోచన విధానం మనువాదం అనేటువంటిది. మరి బ్రిటిష్ కాలం, బ్రిటిష్ ప్రభుత్వాలు వీడనాడి మరి భారతదేశానికి స్ఫూర్తి స్వతంత్రం వచ్చి ఆ స్వతంత్రానికి మార్గదర్శి రూపాంతరం చెందినటువంటి దినంగా, అంటే రాజ్యాంగము ముసాయిదాని పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి ఇచ్చినటువంటి ఘనమైనటువంటి రోజు ఈరోజు. మరి స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాల పైచులకు అవుతున్నా కూడా ఈరోజు అంతో ఇంతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు లబ్ధి పొందుతున్నారంటే ఆ యొక్క ఆశయ, ఆ యొక్క ఆలోచన విధానం, ఆ యొక్క ప్రతిఫలాలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పుణ్యమే అని ప్రతి ఒక్కరూ గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఈ భారతదేశంలో ఈ యొక్క రాజ్యాంగము కొన్ని కులాలకే, కొన్ని మతాలకే, కొంతమందికే పరిమితమని చెప్తూ మనలో అనేకత భావాన్ని సృష్టిస్తున్నటువంటి ఈ పాలక ప్రభుత్వాలకు ఒకటే హెచ్చరిస్తున్నాం. ఈరోజు మీరు ప్రధానులుగా, ఈరోజు మీరు ముఖ్యమంత్రులుగా, ఈరోజు మీరు మంత్రులుగా, ఈరోజు మీరు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఉన్నారంటే ఆ భిక్ష పెట్టింది రాజ్యాంగము, ఆ భిక్ష పెట్టింది బాబాసాహెబ్ అంబేద్కర్ అని మీరు గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఆయనే కానీ ఈ రాజ్యాంగం రాయి ఉండకపోయింటే ఈ దేశంలో నివసించేటువంటి దేశ మూల నివాసుల పరిస్థితులు ఎంత అయోమయమయ్యేటివో మనమంతా గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఆ రాజ్యాంగం పుణ్యమే అంతో ఇంతో మనం ఈరోజు బట్ట కడుతున్నాం, బండ్లో తిరుగుతున్నాం, కారులో తిరుగుతున్నాం, ఫ్లైట్లో తిరుగుతున్నామంటే ఆ గొప్పతనము బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది. విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో ఎవరి జనానికి వచ్చి వారికి వచ్చేంత వరకు నిరంతరం పోరాడాలని చెప్పినటువంటి మహత్తరమైనటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలని చెప్పినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఇవంతా మనం గుర్తెరుగుతున్నామా? మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తిస్తున్నామా? ఆయన కొన్ని జాతులుగా పరిమితం చేస్తున్నామా? ఎంత నీచమైనటువంటి బహుజనం మనము. ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కాక ఈ దేశంలో నివసించేటువంటి ప్రతి ఒక్క ప్రాణానికి కూడా రాజ్యాంగం పుణ్యంగా హక్కు భిక్ష పెట్టినటువంటి వ్యక్తి ఎవరన్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఆ ముసాయిదా, రాజ్యాంగ ముసాయిదా రచించడానికి ఒక కమిటీ వేస్తే ఆ కమిటీలో ఉన్నటువంటి వ్యక్తులే ఆయన సహకరించకపోతే ఆయన ఆరోగ్యరీత్యా, ఆయన పరిస్థితుల రీత్యా, అవమానం రీత్యా, అవహేళన రీత్యా రాజ్యాంగాన్ని కొన్ని రోజులు నిద్ర లేకుండా రాసినటువంటి మహత్తరమైనటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకనే ఈ దేశంలో ఈ రాజ్యాంగాన్ని కనుమరుగు చేయాలని చూస్తున్నటువంటి కుయుక్తులు పండుతున్నటువంటి పార్టీలకు ఒకటే మేము హెచ్చరిస్తున్నాం, బహుజనులంతా మేల్కొనేటువంటి అవసరం ఆసన్నమైంది. ఓటుతోనే, శాంతియుత మార్గంలోనే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతోనే మా రాజ్యాంగాన్ని మేము కాపాడుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పిస్తూ సెలవుస్తాం. జై భీమ్.